అంటే ఆరో తారీఖు నాడు సాయంత్రం రేపు తలపెట్టిన తుక్కుగూడ జనజాతర సభను విజయవంతం చేయాల్సిందిగా అందరికీ విన్నపం చేస్తూ ఉన్నాం. మరి ఆ జనజాతర సభకు ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, మరి ప్రియాంక గాంధీ గారు కూడా రావడానికి అవకాశం ఉంది. సో గొప్ప మీటింగ్ తుక్కుగూడ మీటింగ్. మరి అంతకుముందు అదే ప్రాంతం నుంచి మీటింగ్ పెట్టి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి అక్కడి నుంచే మొదలుపెట్టినాం. మళ్ళీ ఇప్పుడు పార్లమెంటు కూడా అత్యధిక స్థానాలు గెలవడానికి మళ్ళా తుక్కుగూడ నుంచే నాంది పలుకుతూ ఈ జన జాతర సభను ఏర్పాటు చేయడం. మరి ఆ సభకు రేపు సాయంత్రం ఆరో తారీఖు నాడు అశేషంగా అందరు కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం జయప్రదం చేసుకోవాలి. సరే, అదొకటి. ఒకటి జనజాతర సభను ప్రతి దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా బూత్ కమిటీలు అందరూ కూడా, ఎందుకంటే అది ఇబ్రాహీంపేట కింద వస్తుంది కాబట్టి ఇబ్రాహీంపేట కేంద్రీకృతమై అక్కడి నుంచి ఎక్కువ మంది తరలింపు ఉంటుంది. ఇక్కడ మిగతా ప్రాంతాల నుంచి ఆ బూత్ కమిటీల వారీగా బూత్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా వస్తారు. మిగతా వాళ్ళు కూడా అత్యధిక స్థాయిలో కార్యకర్తలు మరి కానీ లీడర్స్ కానీ అందరూ కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయాల్సిందిగా కూడా. కానీ ఇన్ పేషెంట్లు సర్వీస్ స్టార్ట్ కాలేదు. తదనంతరం వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల కాలం పాటు మరి పదేళ్ల కాలం పాటు దాదాపుగా చెయ్యలే, మేము వచ్చినాక చేస్తామన్నారు. దాన్ని అట్లే పక్కకు పెడితే దాని మీద ధర్నాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మేము ప్రధానంగా ముందుండి వేలాది మందితోటి ఏడు ఎనిమిది ఎనిమిది నుంచి పదివేల మందితోటి ధర్నాలు చేసినాము. మరి అక్కడి నుంచి యాదాద్రికి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఏకబేవిన పాదయాత్ర మళ్ళా సంవత్సరానికి చేసినాము. అంటే ప్రజా ప్రజల ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆఖరికి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలే. మరి కేంద్రము అప్పుడు అది కూడా విభజన, రాష్ట్ర విభజనలో భాగంగా ఇక్కడ ఏ ఎయిమ్స్ ఒకటి మన రాష్ట్రానికి ఇవ్వాలి కాబట్టి కట్టిన బిల్డింగ్లను ఎయిమ్స్గా ప్రకటన చేసిండ్రు. కానీ అవి కూడా నత్తనడకన నడుస్తూ వచ్చిన కార్యక్రమం కాబట్టి ఇది మేము కాంగ్రెస్ చేపట్టిన కార్యక్రమాలు ఇంకా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి వైద్య సేవలు అందలేదు. సో ఆడ పూర్తి స్థాయి వైద్య సేవలు అందాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ వస్తే తక్షణమే అవన్నీ కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. దానికి సంబంధించిన భూసేకరణ కూడా కాంగ్రెస్ చేసింది. అట్లనే సాగునీరు కాలువలైన బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం నాడు రాజశేఖర రెడ్డి సమయంలోనే మేము వలిగొండల నుంచి ఈ కాలువలు కావాలని అడగడం, రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగింది. అక్కడ పోచంపల్లి నుంచి కిలాయిపల్లి, అక్కడ రామన్నపేట దిక్కుపోవడం కానీ, ధర్మారెడ్డి కాలువలు అటు చిట్యాల, ఇటు రామన్నపేట కానీ, ఈ ప్రాంతం ఇటు మోత్కూరు కానీ, మూడు కాలువల ద్వారా దాదాపు అరవై డెబ్బై వేల ఎకరాలకు మూసి నీళ్లను వాడుకోవడానికి కాంగ్రెస్ చేస్తే దాదాపు సగము కాలువలు పూర్తయినాయి. మళ్ళా ఆ కాలువలు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక పదేళ్ల పాటు పక్కకు పెట్టిండ్రు. ఆ కాలువలు పూర్తి కాలే. మరి ఈరోజు డబ్బులు శాంక్షన్ చేసిండ్రు, మేము పాదయాత్రలు చేస్తే కానీ డబ్బులు రిలీజ్ కాలే, పనులు కాలే. ఇదే హరీష్ రావు అంటాడు ఇప్పుడు వచ్చి ఇక్కడ ఇదే భువనగిరిలో తిరుగుతూ ఈడ పొలాలు ఎండిపోతున్నాయి, ఏం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడతాడు. ఈరోజు మేము వచ్చి నాలుగు నెలలు అయింది. మీరున్న పదేళ్ల కాలంలో ఈ సాగునీరు కాలువలకు మీరు శాంక్షన్ చేస్తున్న రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఇచ్చిండ్రా, మీరు నిధులు ఇచ్చిండ్రా? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే నిధులు తీసుకొచ్చిండా? ఆ కాలువలు కంప్లీట్ చేసిండా? ఆ కాలువలు కంప్లీట్ చేస్తే ఈ కరువు కాటకాలు ఉండకపోతుండే కదా. చిన్న కాలువలు మురికి నీళ్లతోటి వ్యవసాయం చేసుకొని ప్రాజెక్టులకు లక్షల కోట్లు పెడతారు. కాళేశ్వరానికి లక్ష కోట్లు పెట్టిర్రు, కూలగొట్టిండ్రు. దాన్ని కూలగొట్టే ప్రాజెక్ట్ కట్టిండ్రు, కూలిపోయే ప్రాజెక్టులు కట్టిండ్రు. ప్రాజెక్టుల మీద అడ్డగోలు డబ్బులు అవసరం లేని లక్షల కోట్లు పెట్టిండ్రు తప్పితే రైతులకు మేలు చేసే కార్యక్రమం జరగలే. అతి తక్కువ నిధులతోటి, మురికి నీళ్లతోటి ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాజెక్టు ఇది. భువనగిరి నియోజకవర్గం, ఇక్కడ రామ తుంగతుర్తి వస్తుంది, వస్తుంది ఇటు ఆత్మకూరు ఇటు సైడ్ అంటే తుంగతుర్తి పోతుంది, ఆలేరు కూడా కొంత ప్రాంతం పోతుంది ఆత్మకూరు మీదకి వెళ్ళి. అంటే ఐదు నియోజకవర్గాలు పన్నెండు మండలాలకు పోయే కాలువలను మీరు పట్టించుకోకుండా ఈరోజు ఈ ప్రాంతం మెట్ట ప్రా ఇది మిర్ర ప్రాంతాలన్నీ కూడా ఎడారిగా కావడానికి ఇది టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. మేము ఈరోజు చెప్తున్నాం, మేము రాగానే ఈ నా ఈ కాలువలు కాంగ్రెస్ హయాంలో చేసినాం. మేము ఈరోజు వచ్చి వచ్చిన తర్వాత కనీసం ఏడెనిమిది సార్ల ఇరిగేషన్ శాఖ మాత్రం కలిసినాం. భువనగిరిలో రివ్యూలు పెట్టుకున్నాం. అక్కడ ఇరిగేషన్ మంత్రి గారి దగ్గర ఉత్తమ్ కుమార్ గారు మన జిల్లా వాస్తవ్యులు, వారి దగ్గర రివ్యూ పెట్టుకున్నాం. వాటికి నిధులు తెచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అరకొర నిధులు కాదు, పూర్తి స్థాయి నిధులు తీసుకొచ్చి ఆ కాలువలను కంప్లీట్ చేస్తాం ఒక్క రెండేళ్లలో. ఎందుకంటే అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయింది రాష్ట్రాన్ని, పైసలు లేవు. లేనప్పటికీ మరి ఏ ఏదో విధంగా డబ్బులు తీసుకొచ్చి ఖచ్చితంగా మరి వనరులు తీసుకొచ్చి కాలువలను కంప్లీట్ చేసి ఈ ప్రాంతం సస్యశ్యామలం చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సో మేమే చేపించిన కాలువలు, చేపట్టిన కాలువలు ఈరోజు పదేళ్ళు నిర్లక్ష్యం చేసారు. ఈరోజు కరువు కరువు వస్తే నీళ్లు లేని పరిస్థితి. అక్కడ ముగ్దుంపల్లి చెరువు వరకు కూడా కథ వరకు కూడా నీళ్ళు రాలే, అది ఎండిపోయింది. మేము ఆ గుర్రం డెక్క గిట్లా సొంత పైసలతో మేము తీసినాం. మరి సో రైతులకు మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ తోటే జరుగుతుంది. కాంగ్రెస్ హయాంలో మళ్ళా మేము నిధులు తీసుకొచ్చి కాలువలు చేస్తాం. అట్లనే ఇంకొక విషయం, మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులకు సంబంధించి రుద్రవెల్లి బ్రిడ్జు తొమ్మిదేళ్ల కింద చేసిండ్రండి. ఇక్కడ ఇంతవరకు కంప్లీట్ కాలేదు. ఏది జూలూరు రుద్రవెల్లి బ్రిడ్జ్ కాలే, అక్కడ ఇంద్రియాల శివారెడ్డి కూడా బ్రిడ్జ్ కాలే, ఇక్కడ వలిగొండ నుంచి సంఘం, ఈ డివిజన్ నుంచి ఆ డివిజన్కు చౌటుప్పల్ డివిజన్ పోవడానికి సంఘం దగ్గర బ్రిడ్జ్ కాలే. సో అట్లనే బొల్లెపల్లి బ్రిడ్జ్ అట్లనే పెండింగ్ ఉంది, అనాజ్పురం ఈ సూరపల్లి బ్రిడ్జ్ అట్లే పెండింగ్ ఉన్నది. సో ఇవన్నీ ఈ బ్రిడ్జ్లన్నీ కూడా ఈరోజు మరి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మన ఉమ్మడి జిల్లా వాస్తవ్యులు కాబట్టి వారితో కూడా మాట్లాడి వాటికి సంబంధించిన నిధులు వాటి మీద కూడా రివ్యూలు పెట్టుకున్నాం. వాటికి కూడా నిధులు తీసుకొచ్చి ఆ బ్రిడ్జిలు కూడా కంప్లీట్ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో సాగునీరు కాలువలు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ కూడా ఒక్క పని గత పదేళ్లలో మేము ఈ పని చేసినామని చెప్పే దమ్ము ఈ టీఆర్ఎస్ వాళ్ళకు ఉన్నదా? అట్లనే బీజేపీకి మేము ఎయిమ్స్ తీసుకొచ్చినాం, చేసినాం, మేము మేము కట్టినాము. ఈరోజు బీజేపీ వాళ్ళు మరి ఆ రోజు ఎయిమ్స్గా చేపట్టినామని చెప్పి అన్నారు. ఎయిమ్స్లో ఏం చేసిందంటే అయ్యిందా? పూర్తిస్థాయి వైద్య సేవలు ఇంకా అందినాయా? ఇన్నేళ్ళు ఎందుకు పట్టింది అంటే ఆరేళ్ళు పట్టింది ఇంకా పూర్తిస్థాయి. సో ఎవరికి కూడా పలానా పని మేము చేసినామనే దమ్ము ధైర్యం ఎవరికి లేవు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈరోజు. అది మేము చేపట్టిన పనులు ఒక్క బ్రిడ్జ్ కాలే, ఒక రోడ్ కాలే, ఒక సాగునీరు కాలువలు కాలే, ఇవన్నీ కూడా మా హయాంలో చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎక్కువ సమయం తీసుకునే ముచ్చట కూడా లేదు. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయని కూడా చెప్తా ఉన్నాం. సో <clears throat> Bhuvanagiri నియోజక ఇంకోటి ఏంటంటే వెళ్ళి ఆ స్పోర్ట్స్ స్టేడియానికి దానికి ల్యాండ్ కూడా ఫిక్స్ చేసినాం. ఒక్క వారం రోజుల సమయం తీసుకున్నాం. రెవెన్యూ వెంకరెడ్డి గారు వారు ముందుండి, అట్లే రెవెన్యూ మా శాఖ మాత్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇమ్మీడియట్గా ల్యాండ్కి జీవో ఇచ్చారు. పది ఎకరాలకు ఇస్తే ఇక్కడ గొప్ప స్టేడియం రాబోతుంది. దానికి మేము రేవంత్ రెడ్డి గారిని అడిగినాం. రావి నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంత గొప్ప కమ్యూనిస్టు యోధుడు, ఆయన పేరు పెట్టాలని చెప్పి అడిగినాం. సాయుధ పోరాటం చేసిన, రైతాంగ పోరాటం చేసినటువంటి గొప్ప నాయకుడు, దేశంలోనే పెద్ద నాయకుడు రావి నారాయణ పేరు పెట్టాలంటే దానికి కూడా ఒప్పుకున్నారు. ఇక్కడ భువనగిరి ఫోర్టుకు కూడా ఈరోజు నిధులు రావడం జరిగింది. ఇక్కడ ఏది భువనగిరి ఫోర్టుకు ఈ రోప్ వే పెట్టే కార్యక్రమం కానీ, అక్కడ పార్క్స్ కానీ, సుందరీకరణ కానీ, మరి అట్లనే లేక్ పైన స్విమ్మింగ్ పూల్ కానీ, పార్కింగ్ లాట్స్ అదొక కార్యక్రమం. అది పోచంపల్లి హెరిటేజ్ విలేజ్గా డెవలప్మెంట్ అవుతూ ఉంది. అది హెరిటేజ్ విలేజ్ కూడా దానికి సంబంధించిన పోచంపల్లి మినీ ట్యాంక్ బండ్కు ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. హెచ్ఎండిఏ కమిషనర్ను మరి రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి కూడా ఇచ్చి సపరేట్ నిధులు తీసుకొచ్చి అది యునెస్కో విలేజ్గా డిక్లేర్ అయింది కాబట్టి మాకు సపరేట్ ఫండ్స్ కావాలని చెప్పి దాన్ని డెవలప్ చేసుకోబోతున్నాం. అట్లనే పోచంపల్లి క్రాఫ్ట్స్ విలేజ్గా దానికి సపరేట్ ప్రపోజల్ పెట్టి అక్కడ పోచంపల్లిలో క్రాఫ్ట్స్ విలేజ్గా డెవలప్ చేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. అట్లనే ప్రసాద్ స్కీమ్ కింద మాధవపూర్ టెంపుల్, అక్కన్న మాధవన్న కట్టినటువంటి టెంపుల్కు మళ్ళా సపరేట్ నిధులు. మా నాలుగు నెలలు నడవలే, నాలుగు నెలలు కాకముందే వీళ్ళు ఆరు గ్యారెంటీలు చేయలేరు. ఆరు గ్యారెంటీలు ఐదు చేసినాం కదా, ఐదు అంటే ఎంత అవుతుంది? ఐదు అంటే దాదాపు ఎనభై ఎనభై శాతం చేసినట్టే కదా, ఎనభై శాతం చే ఎనభై ఐదు శాతం చేసినట్టే కదా. మీరు మీరు చెప్పిన మేనిఫెస్టోలో ఆల్మోస్ట్ మీకు నూటికి పది మార్కులు ఇరవై మార్కులు కూడా రావు. మేము ఆల్రెడీ నూటికి తొంభై మార్కులు వచ్చిన పరిస్థితి మాకుంది. ఉచిత బస్సు ఇచ్చినాం, మరి అనేక కార్యక్రమాలు చేసినాం, రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లు ఇచ్చే కార్యక్రమం చేసినాం, ఇందిరమ్మ ఇండ్లు మొదలు పెట్టినాం. సో ఇట్లాంటి ఈ అంశాలన్నీ తీసుకుని ఈ అంశాలన్నీ కూడా సో ఇవన్నీ ఈ అంశాలన్నీ కూడా చేసే కార్యక్రమం ఆరు గ్యారంటీలు కూడా అప్పుల రాష్ట్రంగా మిగిలిపోయినప్పటికీ ఖచ్చితంగా మరి ఇవన్నిటిని కూడా సాహసోపేతంగా ఈ ఆరు గ్యారంటీల మీద అమలు చేసే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. చెప్తారండి అవన్నీ ఒట్టి ముచ్చట్లు.
సార్ సార్ అది సార్
అరే ఆయన స్ట్రాంగ్ యూత్ కాంగ్రెస్ నాయకుడు, youth Congress leader, youth Congress వాళ్ళు చేస్తారా?
పార్టీ నుంచి ఎందుకు బహిష్కరించారు సార్?
ఇంకోటని చేస్తాడు కానీ యూత్ కాంగ్రెస్ వాళ్ళు అంటే ఇవన్నీ ఇగో అవతల వాళ్ళు గిట్టనోళ్ళు బదనాం చేస్తారండి, ఇది తప్పది.
సార్ సార్ ఒకటి సార్ ఒక నర్సనా సార్ మీ గెలుపులో ప్రధాన కారణం త్రిపుల్ ఆర్ మారుస్తుర్రా మార్వాలా అవకాశాలు
ఇప్పుడు మేము ఒకటి అండి, కర్ కరుణాకర్ గారు ట్రిపుల్ ఆర్ మీద మేము ఒకటి క్లారిటీగా చెప్తాం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం.
మీరు ఒక స్టేట్ అది.
మేము ట్రిపుల్ ఆర్ మీద దాదాపు వాపస్ రానంతగా టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది. దాన్ని ముందుకు తీసుకెళ్ళింది. ఆనాడు ఉన్న ఎమ్మెల్యే మాట్లాడలే, అది ఆల్మోస్ట్ త్రీ డీ దానికి వచ్చినాక అంటే అడ్వాన్స్గా తీసుకెళ్ళింది. ఇక్కడ గ్రామంలో కూడా అందరికీ తెలుసు, వాళ్ళతో బాధ పంచుకున్నాం, వాళ్ళతో రోడ్లు ఎక్కినాం, వాళ్ళు జైలు పోతే జైలు పోయినాం, అడ్వకేట్లతో మాట్లాడినాం. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఫస్ట్ తీసుకెళ్ళింది నేనండి. సార్ త్రిబుల్ ఆర్ మీద మనం మేము మాట్లాడినాం, రైతుల పక్షాన ఉన్నాం, జైలు కాడికి పోయినాం, ధర్నాలు చేసినాం, రోడ్లు ఎక్కినాం. మనం మంత్రివర్యులు వెంకరెడ్డి గారు కూడా చేసినారు. సార్ ఆ రోజు మాట ఇచ్చినాం, ఈరోజు మనం ప్రభుత్వానికి వచ్చినాం, మనం చేసుకోవాలి అని చెప్పి అడిగినాం. ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ తీసుకెళ్ళింది నేను వన్ అండ్ హాఫ్ మంత్ కింద తీసుకెళ్ళాను. కానీ చాలా అడ్వాన్స్ అయింది కదా, అది ఎప్పుడైంది అడ్వాన్స్? పోయిన ప్రభుత్వం అయింది. శాతగాని దద్దమ్మలు, దద్దమ్మ ప్రభుత్వంలో, దద్దమ్మ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో అక్కడి నుంచి ఏది మనం ఆ రోజు కొట్లాడుతుంది మరి చేయాలి, ప్రభుత్వానికి వచ్చినాం, మనం మాట ఇస్తుంది అంటే ప్రియాంక గాంధీ గారితో కూడా నేను మాట్లాడి చెప్పిపించిన, నేను మాట్లాడినా, madam it has to be reviewed అంటే ఆమె కూడా మాట్లాడింది, రివ్యూ చేస్తాము, నేను కూడా రివ్యూ చేస్తామన్నా ఒక ఒక సందర్భంగా చేస్తామని కూడా చెప్తున్నాను. ఎక్సార్లు అయితే తప్పకుండా రివ్యూ చేద్దాం, మనం పరిశీలన చేద్దామన్నాం. దాని మీద మా ప్రయత్నం గట్టిగా జరుగుతుంది. ఓకే, సో త్రిబుల్ ఆర్ మీద.